హలో అండి, ఇదైతే బ్రింగ్రాజ్ ఆయిల్ అండి. గుంటగలగరాకు అంటాం కదా, ఆ పొడితో ప్రిపేర్ చేసిన ఆయిల్. నేనైతే పారాషూట్ తీసుకున్నాను. మీకు రెగ్యులర్గా మీ హెయిర్కి ఏది వాడుకుంటారో అదే యూజ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ కూడా ఆయుర్వేదం షాప్లో హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుతుందండి, ఎయిటీ రూపీస్. మనకు గుంటగలగరాకు ఆయిల్ బెనిఫిట్స్ అయితే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఆయిల్ వల్ల ఏంటంటే మనకు హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా ఉంటుందండి. హెయిర్ ఫాల్ కూడా చాలా ఫాస్ట్గా కంట్రోల్ అయిపోతుంది. అలాగే గ్రే హెయిర్ కూడా కంట్రోల్ అవుతుందండి. కొత్త గ్రే హెయిర్ అయితే రాకుండా పాత గ్రే హెయిర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ అయితే మన హెయిర్కి తగ్గంత ఆయిల్ తీసుకునేసి ఒక ఐదు నిమిషాలు అలాగే మరగనిచ్చాక ఈ పౌడర్ కూడా నేను చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ తీసుకున్నానండి. పెద్ద స్పూన్ అయితే ఒకటి చాలు. ఇది కూడా వేశాక ఐదు నిమిషాలు మరగనిచ్చి పూర్తిగా చల్లారాక హెయిర్కి అప్లై చేసుకోవాలి. వారానికి రెండు మూడు సార్లు అప్లై చేసుకోవాలండి. ఒక గంట రెండు గంటలు ఉంచుకొని తలస్నానం చేసేయాలి. ఇది చల్లారాక బాగా కుదుళ్ళకు పట్టించండి. ఒక టూ త్రీ మంత్స్ వాడితే కానీ మనకు రిజల్ట్స్ తెలియదు. వాడైతే చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.